Hi friends, welcome to Alu A to Z. ఈరోజు మన రెసిపీ వచ్చేసి prawns biryani ఫ్రెండ్స్. రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుందండి. పొడి పొడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే కదండి వీడియోస్కి గ్రోత్ పెరుగుతుంది. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు పచ్చి రొయ్యలను తీసుకున్నానండి. అలాగే హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకొని ముందే నానబెట్టుకున్నానండి. మీరు కూడా హాఫ్ కేజీ వరకు రైస్ని తీసుకొని ముందే నానబెట్టుకోండి. హాఫ్ కేజీ రొయ్యలకి హాఫ్ కేజీ రైస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు క్లీనింగ్ చూద్దాం. ముందుగా ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని హీట్ వాటర్ వేసుకొని చక్కగా ఇలా కలుపుతూ క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా చేశారంటే నీచు వాసన రాకుండా నీట్గా ఉంటాయండి. ఇలా నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చక్కగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మసాలా దినుసులు ఒక బగారాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, లైట్ గోల్డ్ కలర్కి వచ్చాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇందులో నాలుగైదు రెబ్బల వరకు కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో మనం చిన్న కట్ చేసుకున్న ఒక రెండు టమాటాస్ని వేసుకోవాలి. మరి చిన్న కట్ చేసుకోవాలండి, పెద్ద పెద్ద కట్ చేసుకోకూడదు. ఈ విధంగా వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చిలను వేసుకోవాలి. అలాగే ముందుగా కలిపి పక్కకు తీసుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. మసాలాలు మొత్తం రొయ్యలకు పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి పది పదిహేను నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. చూడండి, పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ మీదికి తేలుతుందండి. ఈ విధంగా ఆయిల్ మీదికి తేలే వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నెలో వన్ లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె, ఇందులోనే రెండు పచ్చిమిర్చిలని, అలాగే నేను ఇక్కడ one and half tablespoon వరకు సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇలా సాల్ట్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా బాస్మతి రైస్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఓన్లీ ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకోవాలండి. చూడండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందా లేదా అని ఒక మెతుకుని తీసుకొని చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. నేను ఇదే గిన్నెలో హాఫ్ వరకు రైస్ని తీసుకున్నానండి. ఇలా రైస్ని తీసుకున్నాక మనం ముందుగా కుక్ చేసుకున్న పచ్చి రొయ్యల మిశ్రమాన్ని వేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ చేసుకోవాలండి. ఇలా పచ్చి రొయ్యల మిశ్రమాన్ని వేసుకున్నాక దీనిపైన చిన్న కట్ చేసుకున్న పుదీనా అండ్ కొరియాండర్ కూడా వేసుకోవాలి. ఇలా కొరియాండర్ వేసుకొని మళ్ళీ స్టెప్ రైస్ను కూడా వేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న రైస్ను వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇందులోనే ఒక నిమ్మకాయ జ్యూస్లో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. దీనిపై మూత పెట్టి మూత పైన ఏదైనా బరువైన వస్తువును పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాలు ఇలాగే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వావ్, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఒకవైపు నుండి నెమ్మదిగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ అడుగు బాగా అడుగంటకుండా పొడి పొడిగా సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో tasty tasty restaurant style prawns biryani ready. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.